సార్ వెంకీ జస్ట్ వెంకీ అంటే చాలు మన అందరు మైండ్లోకి వెంకటేష్ గారు వచ్చేస్తారు ఆయన కామెడీ స్టైల్ కానీ ఆయన ఇప్పటివరకు చేసిన వెరైటీస్ కానీ మనం చూసాం అయితే సంక్రాంతికి వస్తున్న సినిమా అసలు ఊహించిన విధంగా మూడు వందల కోట్లు కలెక్ట్ చేసింది అసలు రీజనల్ సినిమాస్లోనే నెంబర్ వన్ లో సక్సెస్ ఒక రికార్డ్ క్రియేట్ చేసింది ఇప్పుడు త్రివిక్రమ్ గారితో సినిమా చేస్తున్నారు ఆయన అంటే అప్పటి ఆ సినిమా మ్యాజిక్ ని మళ్ళీ ఈ సినిమా ఖచ్చితంగా రిక్రియేట్ చేస్తుందనికొచ్చా అంటే మనకి ఇప్పుడు సినిమా సమీకరణాలు మారిపోయాయి వీరిని ఎలా మారిపోయి అంటే మన అబ్జర్వేషన్లో ఇంతకుముందు ఇంటి నమ్మరా గారు పిలుచుకున్నాం ఆయన అరవై ఏళ్ళు వచ్చిన ఆయన హీరోయిన్ హీరోయిన్తో యంగ్ హీరోయిన్ స్టెప్ లేసి ఇప్పుడు ప్రేక్షకుల మైండ్ సెట్ మారిపోయి ఎలాంటి క్యారెక్టర్ చూజ్ చేసుకున్నా ఎంత మంచి క్యారెక్టర్ చూజ్ చేసుకున్నా ఇప్పుడు వెంకీ నాగార్జున బాలకృష్ణ వీళ్ళంతా హండ్రెడ్ ప్లస్ లో సినిమాలు చేసిన వాళ్ళే కెరీర్ కూడా చూస్తే థర్టీ థర్టీ ఫైవ్ ఫార్టీ ఫార్టీ నీ ఫార్టీ ఇయర్స్ కెరీర్ వాళ్ళు ట్వంటీ ట్వంటీ ఫైవ్ మధ్యలో వచ్చారు అనుకుంటే ఇట్స్ అని ఇచ్చారు ఏంటంటే జనరేషన్స్ మారిపోయేది దీని బీటా జనరేషన్ కంప్యూటర్ మనం నడుస్తుంది పిల్ల అక్కడ థాట్ పాసింగ్ మారిపోయింది సినిమా గ్లోబల్ సినిమా మనకు వచ్చేసింది ఇప్పుడు ఎక్కువగా ఈ నెట్ఫ్లిక్స్ ఇలాంటి వేదికలు ఓటీటీ రోటీ కొరియన్ సినిమా చూసేస్తున్నారు ఫ్రెంచ్ సినిమా చూసేస్తారు ఒకప్పుడు మనలాంటి వాడు చూడాలంటే ఏదో ఫిలిం ఫెస్టివల్ ఏదో పడితే మెడేవాడు చాలా ఈజీగా వచ్చేస్తాను అందుబాటులో ఇప్పుడు ఇంట్లో మలయాళం సినిమా చూడాలంటే మనం ఎక్కడికో వెళ్ళి ఒక సీరియల్ దొరికితే తెచ్చుకుని అంత ఇప్పుడు కష్టం లేదు కాబట్టి ఆడియన్స్ ఏ కైండ్ ఆఫ్ ఆడియన్స్ ఏ నేటివిటీ ముఖ్యంగా మన తెలుగు హీరోలకి చాలా పెద్ద పరిస్థితి వచ్చేస్తుంది యాక్షన్ మూవీస్ చేస్తే అలాగే అసలు ఏ చేస్తే అలాగే ఇప్పుడు కొత్తలో వస్తే ఒక ఇమేజ్ కోసం ట్రై చేస్తారు మనకు ఆ టైం లో చిరంజీవి గారు నాగార్జున వెంకటేష్ బాబు బాలయ్య బాబు వీళ్ళందరికీ వాళ్ళ అన్ని కథలు దొరికేవి రెగ్యులర్ కథలైనా కూడా చూసేవాళ్ళు మాస్ ఫిల్మ్స్ ఏ చేసేవారు నలుగురు మాట్లాడితే ఎక్కడో గీతాంజలి పడేది ఎక్కడో చడ్డి పడేది అంతే తప్పితే మనకి వాళ్ళు మాక్సిమం కమర్షియల్ సినిమాస్ క్లాస్ మాస్ అనుకోవడానికి కమర్షియల్ సినిమాస్ కి మంచి పెట్టి మంచి ఇలయరాజే గారి లేదా ఇంకోటి చక్రవర్తి మ్యూజిక్ పెట్టి కొట్ట కోడి ఫైట్లు ఆరు పాటలు అన్నట్టుగా నడిచి అసలు అలా లేదు మనం అనుకుంటాం సరైన క్యారెక్టర్ చూజ్ చేసుకోవట్లేదా అని అడుగుతాం చూజ్ చేసుకుంటారు ఎందుకు చేసుకోరు వాళ్ళ సినిమా కోట్లు అప్పటికి ఇప్పుడు బడ్జెట్ కూడా పెరిగిపోయింది ఇప్పుడు మనకి కొత్త హీరోయే ఐదు వందల కోట్ల ఆరు వందల కోట్లకి వీళ్ళు ఎంత బడ్జెట్ ఏం వీడికి ఎటువంటి తెలిసి సంధికాలండి సంధికాలం అంటారు రెండు జనరేషన్ సంధికాలం అంటారు అలా అయితే వెంకటేష్ బాబు ఫస్ట్ నుంచి కూడా ఒక మాస్ టింజి ఉంది క్లాస్ టింజి ఉంది అన్ని చాలా ఆ టైంలో లో మంచి కాంపిటీషన్ చిరంజీవి బాలయ్య నాగార్జున వాళ్ళ మధ్య రియల్ ఫైట్ ఉంది ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మొన్న సంక్రాంతికి వాళ్ళ ఒక ప్రూవ్ థింగ్ ఏంటి అంటే ఆ ఈయన ఫ్యామిలీ యాజ్ వెల్ యాజ్ ఒక కామెడీ ఈయన సినిమా సగ నైన్టీ పర్సెంట్ అనుకుంటా లొంగితూనే ఉంటాడు ఒక ఇల్లే సెట్లేదు లాస్ట్ ఏదో ఆపరేషన్ లో బయటకి వెళ్తాడు అది ముందు చెప్తే వేరే సినిమా చూస్తే రాజప్రసాద్ ఇలాంటి నరేష్ ఇలాంటి సినిమాలు క్యాండిడేట్ కథ అనుకున్నా నారాయణ వాడికి తోచింది అది కానీ దాంతోనే హీరో పెద్ద సూటు బూటు ఇంకా మామూలుగా ఉండకూడదు టోటల్ పనిచేసి భార్య కాదు తిరిగేటట్టుగా ఒక ఫ్యామిలీ కనపడ్డాడు ఇది ఆయన డెఫినెట్ గా పండుతుంది ఆ పండుతుంది దానికి తోడు ఇంకో ఎక్స్పీరియన్స్ మనకి చూస్తే ఎంత ముందు సైంధవ్ అనుకుంటా ఒక కత్తిపుచ్చుకుని సైంధవ్ కూడా అది నారప్పని కూడా ఏదో కత్తిపుచ్చుకునేది చాలా అది కూడా ఏదో ఇది దాని మీద ఎక్కువ కూడా చూస్తే ఈ యాక్షన్ కోరుకుంటాడు కమర్షియల్ యాక్షన్ కోరుకుంటాడు ఒకప్పుడు వీళ్ళ మీద ఘర్షణ కానీ ఈయన మీద పండే కానీ ఈయన లోపల టచ్ ఎంటర్టైన్ చేయాలి పబ్లిక్ కి రకరకాల వేషాలు వేసి ఒక సినిమా లేదా గుర్తొస్తుంది చెప్తుంటే ఒక పాము లేదు సినిమా ఏదో భారీ డైలాగ్స్ ఎమోషన్ గా ఏమో రానారో అంత ఎమోషన్ ఇతర ఎప్పుడు క్యారీ చేయాలి బొబ్బిలు రాసింది అమ్మాయి టీచర్స్ సరదాగా వెళ్ళేది ఇలా నచ్చేది ఇప్పుడు ఏంటంటే ఇది సంక్రాంతికి వస్తున్న సినిమాతో ఆయనకి ఒక దారి దొరికిందనే చెప్పాలి మిగిలే పీరియడ్ వీళ్ళే కామె వీళ్ళు తండ్రి పాత్రలో వేస్తే మనం చూడం హీరో అంటే హీరోగా రిటైర్డ్ అవుతాయి ఎనభై ఏడు వచ్చిన తొంభై ఏడు వచ్చిన చిరంజీవి గారి నాగైనా కొంచెం వెరైటీ వెళ్ళగలి తిప్తే అంత మించి వెళ్ళలేదు అలాగే చూస్తే ఇప్పుడు ఆయన మంచి ఆయన ప్రొడ్యూసర్స్ అన్న నార్మల్ గారు పక్క ప్రొడ్యూసర్ గారు అబ్బాయి కాబట్టి నిర్మాతల కష్టాలు తెలుసు కాబట్టి ఆ సినిమా కోసం ప్రేమించే వ్యక్తి వాళ్ళ అమ్మయ్య సురేష్ బాబు వాళ్ళ ఈక్వేషన్స్ వేరుగా ఉంటాయి రమణారెడ్డి గారి కాంపౌండ్ దానివల్ల ఫ్లెక్సిబుల్ గా ఉంటాడు ఆయన ఎలాంటి వాటర్ చూడండి గ్లాస్ లోకి వస్తే గ్లాస్ వాటర్ లో కుండలోకి వస్తే కుండే అలాంటి ఆర్టిస్ట్ ఎందుకంటే ఇప్పుడు మన చిరంజీవి గారి సినిమాల్లో ఈయన ఒక గెస్ట్ రోల్ ఇంపార్టెంట్ రోల్ ఏదో చేస్తాను నెక్స్ట్ సినిమా అంత చూజీగా ఉండాలి అలాంటప్పుడు ఈయనకి ఎలా చూజీగా ఉండాలి తర్వాత ఇప్పుడు మనం అనుకున్నట్టుగా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు అంటే ఆయన మామూలుగా కూడా ఆయన సినిమాల్లో టైమింగ్ కామెడీ ముందు వీళ్ళ కాంబినేషన్ లో మల్లీ కూడా వచ్చాయి కానీ దానికి ఆయన డైరెక్షన్ ఆ డైలాగ్స్ పంచ్ అన్నిటికి న్యాయం చేసి ఇప్పుడు కూడా మన నూనె నచ్చారు డైలాగ్స్ గాని అలాగే మల్లేశ్వర డైలాగ్స్ గాని పెర్ఫార్మెన్స్ గా చూస్తే పక్కా ఎంటర్టైనింగ్ అవుతుంది సో ఈ త్రివిక్రమ్ శ్రీనివాస్ ఆయనకు కూడా కొంచెం గ్యాప్ వచ్చింది ఏ కారణం చేస్తేనే ఆ అల్లు అర్జున్ చేస్తాడా లేదా ఇంకోటి చేస్తాడా ఇంకోటి చేస్తాడా ఆయన ఏమిటి గుంటూరు గారు ఒక సక్సెస్ అయిన తర్వాత వన్ ఇయర్ పైన ఇంకోటి ఇంకా సెట్స్ మీద కూడా ఎక్కలేదు వస్తుంది చెప్పాలంటే ఇప్పుడు ఫైనల్ గా ఆయన కూడా నాడి బాధ చేస్తారు ఇప్పుడు సినిమా దర్శన పరిస్థితి అంటే ఇంతకుముందు ఆడిన నాడి తెలిస్తే చెప్పే ఇప్పుడు హీరో నాడి తెలిసే హీరో ఫ్రెండ్ ఎవరు ఉంటారు కదా వాడినాడు కూడా తెలియదు అలా ఉన్నాయి ఇంకా పిల్లలు కూడా ఆడి కూడా నచ్చాలి ఇప్పుడు వెంకటేష్ బాబు ఉందంటే ఆడు నచ్చాల్సి వస్తుంది బాలయ్య బాబు కూతురుంటే ఆడు నచ్చాల్సింది పరిస్థితి కష్టంగా ఉంది డైరెక్టర్ పరిస్థితి కాబట్టి ఈయన స్వభావం ఏది చేయగలదు ఎంత న్యాయం చేయగలరు అని తెలుసు కాబట్టి ఖచ్చితంగా త్రివిక్రమ్ శ్రీనివాస్ అంటే మినిమం క్యారెక్టర్ ఉంటాయి ఒక ఫ్యామిలీ స్టోరీ అందులో కుటుంబ విలువలు చిన్న పాయింట్ ఏదో సెంటిమెంట్ ఎమోషన్ అన్ని ఉంటాయి కాబట్టి వాటికి యాప్ట్ హీరో అటువంటి క్యారెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ కానీ సినిమా యాప్ ఉంటాడు మిగిలిన వాళ్ళకైనా వాళ్ళు హీరో కానీ ఆయన ఎవరు కూడా దాన్ని పండించగల సంబంధుడు మన వెంకి డౌట్ ఏం లేదు ఆయన మ్యాండ్రిసన్ తో గాని ఆయన డైలాగ్స్ పంచి తో గాని చేసేవాడు ఇంకోటి అంటే ఆడికి దగ్గరగా ఉంటాడు ఎందుకంటే మన అంత స్టార్ ప్రొడ్యూసర్ మూవీ మొగలు గిన్నీస్ రికార్డు చిన్నప్పటి నుంచి నిజంగా గోల్డ్ స్మూత్ పెరిగినా కూడా మనం చూడగానే అసలు ఎప్పుడు ఆయన ఆయన యాటిట్యూడ్ కనపడదు అవునవు ఇంకా మధ్య మధ్యలో మలాంటి వాళ్ళతో స్పిరిచువాలిటీ అవి మాట్లాడుతూ ఎక్కడ కూడా ఆయనకి సక్సెస్ నెత్తికెక్కింది అనే స్థితి మనం చూడలే మళ్ళా ఫస్ట్ సినిమా ఆ ఫస్ట్ ఇయర్ కాలేజ్ లో చేతే వెళ్తాడు స్టూడెంట్ అలా వచ్చేస్తున్నాడు అనిపిస్తుంది చేసింది కూడా ఎక్కడ కూడా పెద్ద పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడు మాది మా దగ్గుబాడు వంశం అలాంటి మాటలు మాట్లాడటం ఇంకోటి మనం ఏం చేసాం మన పాత్ర కర్మ సిద్ధాంతం ఫలితం లో ఆయన వెళ్ళిపోతుంటాడు ఆ ప్రాసెస్ డెఫినెట్ గా సంక్రాంతి కోసం సినిమా సక్సెస్ అంటే అది రీజనల్ మన తెలుగు మూవీస్ లో త్రీ హండ్రెడ్ క్రోస్ కలెక్ట్ చేసి అది రికార్డ్ అది ఒక రెండు మన అన్ని రికార్డు చెప్తున్నారు వెంకటేష్ బాబు ఎందుకు చెప్పలేదు జనాలు ఎక్కువగా అంటే ఇప్పుడు పాన్ ఇండియాతో పాన్ ఇండియాతో కొలతలు కాబట్టి తల్లి చెప్పలేదు ఏంటో ఆ సంక్రాంతికి బాలయబాబు సినిమా ఒకటి అలా మూడు సినిమాలు కాంపిటీషన్ టఫ్ లో ఉంటే ఇది ఏదో అలా పాపం పది రెండు కాదు అలా ఎక్కడ పోర్తుండాలంటే మనకు ఒక పాట ఏదో గుర్తుంటది రమణ పాట గోదావరి అందులో కూడా ఇంతకు ముందు సినిమా స్విట్జర్లాండ్ న్యూజిలాండ్ వెళ్ళ అక్కడ ఆ లే చూస్తే కొంచెం బాగా పిక్యులర్ అనిపించి డిఫరెంట్ గా అది అందులో మనకి వెంటనే గుర్తు గుర్తొచ్చేది అది ఒకటే తర్వాత పని పడలేదు పిల్లకి అంటున్నాడు అనేది అదొక కామెడీ లో చెప్పారు అయితే అసలు నిజంగా కట్టించాము ఆ సినిమా ఒప్పుకోవడం చేయడం కూడా కత్తిపీస్తాం ఎంత డైరెక్ట్ గొప్పోడైనా పాత పరిచయాలు ఉన్న అతను కామెడీస్ పండించగలం అని చెప్పి తీసుకుంటాడు కానీ సో డెఫినెట్ గా త్రివిక్రమ్ శ్రీనివాస్ జూన్ ఇప్పుడు స్టార్ట్ అయింది ఆగస్ట్ లో స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అవుతుంది కాబట్టి అది నెక్స్ట్ ఇయర్ కి ఇచ్చేస్తాను సమ్మర్ లో ఎందుకంటే త్రీ కృష్ణస్ ఇంకా ఉన్నాయి ఇక్కడ ప్రొడెట్స్ ఇది మంచి సినిమా అవుతుంది వెంకటేష్ కావాలని అలాంటి సినిమాలు ఒప్పుకున్నా వాళ్ళు ఎవరైనా చెప్పి ఒప్పించినా కూడా ఆ అటువంటి క్యారెక్టర్కి యాప్ట్ అంటే ఆ వినోదం పంచిపెట్టే క్యారెక్టర్లకి యాప్ట్ అని మనకి అర్థమైపోయింది ఇంత ముందు సినిమా చూస్తే కూడా ఆ కత్తులు రక్తాలు వీటి అన్నిటికన్నా ఒక జనం కుటుంబ కదా ఎఫ్ టూ సినిమా ఆ ప్యాటర్న్ కూడా సరదా సరదాగా సరి అది హీరోటిక్ ఏమి ఉండదు ఎలివేషన్ ఎందుకంటే ఆ ఫ్యామిలీ అంతా కలిసి వెళ్ళాలి మన ఫ్యామిలీ సేపు నవ్వుకోవాలి ఈయన మాటలు కానీ ఇంకోటి మాటలు కానీ నవ్వుకోవాలి అంతే మధ్యలో ఒకటి పాటల్లో ఆయన మార్పు పాటలు కనపడాలి ఎక్కువ కష్టపడి భారీగా పెద్ద పెద్ద డైలాగులు లేదంటే పెద్ద పెద్ద స్టెప్పులు లేదు ఆయన కూడా కంఫర్ట్ జోన్ లో సరదాగా చేసుకునే క్యారెక్టర్లు సరదాగా పంచి పెట్టే క్యారెక్టర్లు ఆయనకి అలాగే డిజైన్ చేసి చాలు కదా ఈ ప్రజలు కదా ఆయన స్లాట్ అయితే రెగ్యులర్ స్లాట్ కొంచెం కదుత ఏంగ్ జనరేషన్ వచ్చి అలాగని ఫుల్ లెంత్ ఆయన కమెడీ కాదు కమిడీ హీరో కాదు ఆయన స్టార్ట్ అనేది ఒక స్టార్ ప్రొడ్యూసర్ బ్రదరు కొడుకు అయితే ఎలాగ్ స్టార్ హీరో నో డౌట్ దాంతో ఆయన ర్యాంకులు లెక్క టెక్క అది చూసుకోకూడదు ఆయన్ని వన్ ఆ నా ఆ నా ఫోర్ ఆ అలాగే ఎన్ని కోట్లు వచ్చింది చేయాలి పద్దలు అయిపోయిందా ఎంటర్టైన్ చేయాలి అంటే దాని మీద పెట్టుబడి పెట్టిన ప్రొడ్యూసర్ కి న్యాయం జరగాలి వంద రూపాయలు రెండు వందలు పెట్టి టికెట్ కోరుకునే ప్రేక్షకుల న్యాయం చేయాలన్న తలంపున మనిషి అంతే అందరి మంచిగా కోరుకునేది మంచిగా జరుగుతుంది సో వెంకటేష్ బాబుది చాలా సంక్రాంతికి వస్తున్న టైప్ లో ఇంకోటి ఏదో దసరాకి వస్తాడు దసరాకి వస్తుందని చెప్తాడు మనకి మరి పండగలు స్లాంటి ఒకటి ఉంటుంది పండగ సినిమా ఒకటి ఉంటుంది డిఫరెంట్ గా ఇలా చేసుకుంటూ వెళ్తాడు మనకి ఇంకా ఆయన విజయం అయింది ఇంకా మనం వెళ్తాం కంపేర్ చేయలేము